హలో అండి, ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకోండి. ప్లేట్ తీసుకున్న తర్వాత ఒక టమోటా తీసుకోండి. టమోటా తీసి కట్ చేసి టమోటా గుజ్జు అయితే వేసుకోండి. ఇప్పుడైతే కట్ చేసిన టమోటా గుజ్జు అయితే వేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ప్రతి మహిళకు చాలా అవసరం వంటింటి చిట్కాలు అయితే. చూడండి, ఇప్పుడు టమాటా గుజ్జు వేసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటుందని కోల్గేట్ పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. కోల్గేట్ పేస్ట్ వేసుకుని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఇలా బాగా కలిపిన తర్వాత వెండి చైను అలా నల్లగా అయిపోతుందని, వెండి పట్టీలు, వెండి చైను, రింగు అలా నల్లగా అయిపోతుందని ఇప్పుడు ఈ పేస్ట్లో ఒకసారి క్లీన్ చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఎంత నల్లగా ఉన్న చైను, వెండి పట్టీలు కూడా ఇలా క్లీన్ చేసి చూడండి, మీరే షాక్ అయిపోతారు. మన బాడీలో ఎక్కువగా హీట్ అయిపోతే కూడా ఇలా వెండి చైను, వెండి పట్టీలు ఇలా నల్లగా అయిపోతుంది. నెలకు ఒకసారి ఇలా కడిగి చూడండి, మీరే షాక్ అవుతారు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడు చైన్కి ఇప్పుడు పాత బ్రష్ ఏదైనా తీసుకొని ఇలా రుద్దుకోండి. పేస్ట్ కొంచెం వేసుకున్నాం దాన్ని, టమోటా గుజ్జు వేసుకున్నాం దాన్ని బాగా కలిపేసి ఇలా రుద్దుకోండి. ఒక సెకండ్ పార్ట్ అయితే రుద్దుకోండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. వెండి వస్తువులు ఏదైనా ఉంటే ఇలా క్లీన్ చేసుకోండి. ఇలా అయితే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న చైన్ కూడా క్లీన్ అయిపోతుంది. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇదైతే చాలా బాగా అయితే రిజల్ట్ వస్తుంది. ఇప్పుడైతే ఒక నిమిషం పాటు అయితే రుద్దుకున్న తర్వాత వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. రుద్దుకున్న తర్వాత వాటర్లో ఒక బౌల్లో వాటర్ తీసి అయితే ఇప్పుడైతే కడుగుతాను. కడిగి అయితే మీకు చూపిస్తున్నాను చూడండి. ముందు అయితే నల్లగా అయిపోయిందా, ఇప్పుడు చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. మనం అప్పుడే షాప్లో తీసుకొచ్చినాం దాన్ని, అంత బాగా అయితే కనిపిస్తూ ఉంది. ఇప్పుడైతే వెండి పట్టీలు ఉంటే కూడా ఇలానే క్లీన్ చేసుకోండి. వెండి చైను పట్టీలు కూడా ఇలా క్లీన్ చేసుకోండి. ఇది కోల్గేట్ టమోటాలో చాలా బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి, వాటర్లో కడుక్కున్నాను, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే నమ్మరు, అంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో. ముందైతే ఈ సైడ్లో అయితే నల్లగా అయిపోయిందా, ఇప్పుడు చూడండి షైనింగ్గా బాగా కనిపిస్తూ ఉందని మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే చూడండి ఎంత బాగా అయితే కనిపిస్తుందో. ఇప్పుడు ఆ ప్లేట్లో కొంచెం పేస్ట్ ఉందని టమోటా పేస్టు ఇంకొంచెంగా టమోటా వేసుకోండి. టమోటా గుజ్జు అయితే ఇప్పుడు వేసుకోండి. తర్వాత అయితే పేస్ట్ కొంచెంగా వేసుకోండి.
పేస్ట్ వేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ చైన్ బ్యాంగిల్స్ ఎక్కువగా వాడతారు దాన్ని. అలాంటి బ్యాంగిల్ చూడండి, ఇదైతే రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్ చూడండి. ఇప్పుడైతే ఇది నల్లగా అయిపోయింది. ఇప్పుడు ఇది ఎలా క్లీనింగ్గా చూస్తామో అది చూడండి. ఈ పేస్ట్ మనం కలుపుకున్నాం దాన్ని ఇలా బ్యాంగిల్ పైన బాగా అప్లై చేసుకోండి. ఇలా చేతిలో ఇలా బ్యాంగిల్స్కి ఇలా అప్లై చేసి ఇలా ఒక సెకండ్ పార్ట్ ఇలా చేతిలోనే రుద్దుకోండి. తర్వాత అయితే రుద్దుకున్న తర్వాత ఒక పాత బ్రష్ ఏదైనా ఉంటే తీసుకోండి. పాత బ్రష్ తీసుకొని ఇలా బ్యాంగిల్ పైన ఒక సెకండ్ పార్ట్ రుద్దుకోండి. ఎంత నల్లగా ఉన్న బ్యాంగిల్ కూడా ఇలా క్లీన్ చేసుకుంటే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే గోల్డ్ కన్నా రోల్డ్ గోల్డ్ ఎక్కువగా వాడతారు దాన్ని, రోల్డ్ గోల్డ్ చైను బ్యాంగిల్స్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మనము షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ అట్లా కొత్తటిలాగా తలతలా మెరుస్తుంది. గోల్డ్ బ్యాంగిల్స్ అట్లే కనిపిస్తుంది ఇలా క్లీన్ చేసుకుంటే. ఇలా అయితే రుద్దుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా రుద్దుకోండి. తర్వాత రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి, ఎంత బాగా అయితే కనిపిస్తూ ఉందో చూడండి. వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, గోల్డ్ బ్యాంగిల్ అట్లే కనిపిస్తుంది. షాప్కి వెళ్ళకుండా ఇంట్లోనే గోల్డ్ పాలిషింగ్ చేసుకున్నాము, అంత బాగా అయితే కనిపిస్తుంది రోల్డ్ గోల్డ్ బ్యాంగిల్. ఇదైతే చూడండి, షైనింగ్గా బాగా కొత్త కొత్త బ్యాంగిల్ లాగా కనిపిస్తుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడైతే టిక్ టాక్ క్లిప్ తీసుకుంటాం దాన్ని. ఇప్పుడు చూడండి, ఇదైతే రంగు మారిపోయింది. కలర్ పైనుండే కలర్ అంతా వెళ్ళిపోయిందని, బ్లాక్ కలర్ ఉందంతా వెళ్ళిపోయింది. ఇప్పుడైతే ఒక ఐలైనర్ తీసుకోండి. ఐలైనర్ తీసుకున్న తర్వాత ఇప్పుడు కలర్ వెళ్ళిపోయిందని ఇలా అప్లై చేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఐలైనర్ టిక్ టాక్ క్లిప్ పైన ఇలా అప్లై చేసుకోండి. మీరైతే వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. చూడండి, ఇప్పుడైతే ఇలా అప్లై చేసుకోండి. ఇలా అప్లై చేసుకుంటే ఒక 2-3 నిమిషాలు ప్యాన్ కింద పెట్టుకుంటే ఇది బాగా బ్లాక్ కలర్గా కలర్ పడుతుంది. మనము కొత్త క్లిప్ తీయకుండా ఇలానే యూజ్ చేసుకోవచ్చు. చూడండి, ఉండే టిక్ టాక్ క్లిప్ ఇలా యూజ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా చూడండి, ఇలా సైడ్లో అంతా అప్లై చేసుకొని ఎలా చూపిస్తున్నానో అలా అయితే అప్లై చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే చూడండి, అప్లై చేసుకున్న తర్వాత ప్యాన్ కింద ఒక 2 నిమిషాలు ఉంచండి. ఉంచిన తర్వాత కలర్ అయితే చాలా బాగా పడుతుంది. ఇలా సైడ్లో థిక్గా అప్లై చేసుకోండి. చూడండి, ఇలా థిక్గా అయితే అప్లై చేసుకోండి. ఇదైతే కలర్ పోకుండా ఎక్కువ రోజులు ఇలానే ఉంటుంది. టిక్ టాక్ క్లిప్ ప్యాన్ కింద పెట్టుకోండి. టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే వాటర్ క్యాన్లు ఉంటే జ్యూస్ బాటిల్ ఏదైనా వాటర్ క్యాన్లు ఉంటే తీసుకోండి. వాటర్ క్యాన్లు ఉంటుందని వేస్ట్గా పడేస్తాం దాన్ని, ఆ వాటర్ క్యాన్లు అయితే తీసుకోండి. వాటర్ can తీసుకున్న తర్వాత చూడండి, బాటిల్ పైన బాగా ఇలా చాక తీసుకొని వేడి చేసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. ఒక చాక తీసుకొని స్టవ్ అంటించుకొని అయితే వేడి చేసుకోవాలి.
ఒక అయితే చాక తీసుకోండి. చాక తీసుకున్న తర్వాత స్టవ్ అంటించుకుని వేడి చేసుకొని ఇలా ఎలా చూపిస్తున్నానో బాటల్ పైన బాగాన అయితే ఇలా కట్ చేసుకోండి. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది. ఈ వాటర్ can వలన మనకి ఎన్ని ఉపయోగాలు, వేస్ట్గా పడేస్తాం దాన్ని ఎందుకు వేస్ట్ చేస్తారు? వాటర్ can ఇలా అయితే ఇది యూజ్ చేసుకోండి. ఇలా చాక్ అయితే వేడిగా ఉండాలి. వేడి చేసుకొని అయితే ఇలా కట్ చేసుకోండి. చూడండి ఎంత బాటలు ఉంటుందా అని ఇలా లాస్ట్లో అయితే మూత దగ్గర అయితే ఇలా ఇప్పుడైతే ఇలా కట్ చేసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో మీకు అందుబాటులో వస్తుంది. మీరైతే ఈ వీడియో అయితే స్లిప్ చేయకండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక సిజర్ తీసుకొని అయితే ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా ఉంది. ఇప్పుడు సైడ్లో ఏమైనా ఉంటుందని అదైతే సిజర్లో అయితే కట్ చేసుకోండి. సిజర్లో కట్ చేసుకున్న తర్వాత చాక్ అయితే వేడి చేసుకొని ఇలా నేను ఎలా చూపిస్తున్నానో అలా అనుకోండి. ఇదైతే సమానంగా అయితే వేడిలోనే ఇలా అనుకోండి. చాక్ అయితే వేడిగా ఉండాలి. వేడి చేసుకొని ఇలా బాటలు మూతికి ఇలా అనుకోండి. సమానంగా అయితే చేసుకోండి. మనకు చేతికి కుచ్చుకోకుండా ఇలా సమానంగా అయితే చేసుకోండి. ఇప్పుడు సమానం చేసుకున్న తర్వాత సిజర్లో కొంచెంగా కట్ చేసుకోండి. చూడండి, స్టవ్ అంటించుకొని చాక్ అయితే వేడిగా ఉండాలి. చూడండి, బాటలు అయితే ఓపెన్, మూత అయితే ఓపెన్ అవుతుంది. ఇప్పుడైతే ఇంకొక బాటలు కూడా ఇలానే చేసుకున్నాను నేనైతే. చూడండి, ఇలా కట్ చేసుకోండి. ముందు ఎలా చేసుకున్నానో ఇప్పుడు కూడా అలానే చేసుకున్నాను. నేను ఎలా చూపిస్తున్నానో అలా కట్ చేసుకోండి. మీరు వీడియో స్లిప్ చేయకండి, ఇంకా ఉంది ప్రాసెస్. లాస్ట్ దాకా అయితే చూడండి. ఇప్పుడైతే రెండు చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చాక తీసుకొని ఇలా ముందు ఎలా చేసుకున్నానో అలా సమానంగా అయితే చేసుకోండి. చూడండి, ఇలా అయితే సమానంగా చేసుకోండి. ఇలా చాక అయితే వేడిగా ఉండాలి. ఇలా అయితే సమానంగా అయితే చేసుకోండి. చూడండి, ఇప్పుడు సమానంగా చేసుకున్న తర్వాత బాటల మూతలు ఇలా ఉంటుంది. ఇది ఎందుకు ఉపయోగాలో చూస్తాం రండి. చూడండి, బాటలు అయితే ఇలా ఓపెన్ చేసుకోండి, మూత అయితే ఇలా ఓపెన్ చేసుకోండి. మనమైతే బట్టలకు క్లిప్ వేసుకుంటాం దాన్ని. ఇప్పుడైతే గాలి ఎక్కువ కింద పడిపోతుంది, శారీస్ అయితే కింద పడిపోతుంది. చూడండి, ఇలా నేను ఎలా చూపిస్తున్నానో బాటల మూత అయితే ఈ పక్క నేను ఎలా చూపిస్తున్నానో అలా వేసుకోండి.
ఇలా వేసుకుంటే ఒక మూత, ఒక శారీ కూడా కింద పడదు, అలానే సేఫ్టీగా ఉంటుంది. ఇప్పుడైతే గాలి ఎక్కువ దాన్ని ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఒక మొరట అయితే చూపిస్తున్నాను. ఇలా తీసుకొని ఇలా బాటలు మూత ఉంటుందని ఇలా చూసుకొని ఇలా వేసుకోండి. ఒక శారీ కూడా కింద పడదు, క్లిప్పే అవసరం లేదు, మనకి డబ్బులు సేవ్ అవుతుంది చూడండి, కిందే పడదు. ఇప్పుడైతే గాలి ఎక్కువ దాన్ని ఒకసారి మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, శారీకి రెండు సైడ్ వేసుకున్నాను. మనకి క్లిప్ అవసరం లేకుండా ఇదైతే టైట్గా పడుతుంది, క్లిప్ లేకుండానే టైట్గా ఉంటుంది, మనీ సేవ్ అవుతుంది. వాటర్ can వేస్ట్గా పడేస్తారు దాన్ని ఇలా తయారు చేసుకోండి. మీరు ఒకసారి చూడండి, శారీ కిందే పడదు, టైట్గా అయితే పడుతుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం. Thank you for watching.